హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Shobha small world. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వ్లాగ్ వచ్చేసి నాన్నని చూడడానికి ఊరికి వెళ్ళాం కదా, సో మేమైతే రిటర్న్ అయిపోయాం. ఆల్మోస్ట్ మేమైతే ఒక్కరోజు ఉందామని చెప్పి వెళ్ళాము, కాకపోతే ఇంకా ఉండాల్సి వచ్చింది. అది ఏంటని చెప్పి వ్లాగ్లో అయితే చెప్తాను. ఇక్కడ వచ్చేసేసి ఇంకా మార్నింగ్ అయితే నిద్ర లేచేసి ఇంకా ఫస్ట్ అయితే రెడీ అవుతున్నాము. ఇంకా చిన్నోడికైతే ఆల్రెడీ స్నానం చేయించేసాను. తర్వాత నేను కూడా ఫ్రెష్ అయిపోయేసి ఇంకా తర్వాత అయితే కూర్చొని బ్రేక్ఫాస్ట్ తింటున్నాము. ఇంకా పొద్దున్నే ఇంకా మళ్ళీ బ్రేక్ఫాస్ట్ ఆ తర్వాత స్నానం చేయాలంటే మళ్ళీ వాడు ఆటల్లోకి పోతాడులే అని చెప్పి ఫస్ట్ స్నానం అది చేయించిన తర్వాతే ఇంక ఇప్పుడైతే టిఫిన్ పెడుతున్నాను తినడానికి. ఇంకా వాడైతే ఇంకా ఆటలు ఆడుతా ఇంకా గోల గోల చేశాడనమాట. కొంతసేపు ఆడుకొని ఆ తర్వాత తింటానని చెప్పి గోల గోల చేశాడు. ఇంకా తర్వాత అయితే ఎట్లకట్టా తినిపించేసి మేమైతే బయలుదేరాము. ఇంకా బస్ స్టాండ్కి వచ్చి చూస్తే బస్సు లేదు. సర్లే అని చెప్పి ఇంకా ఆటో అయితే ఎక్కాం. కానీ ఇంకా ఇట్లా అయితే అసలు ఎప్పుడు ప్రయాణం చేయమాకండి. ఆటో ఫస్ట్ టైం అనమాట. అంటే ఆటో ఎక్కడం ఫస్ట్ టైం కాదులేండి, అలా బ్యాక్ సైడ్ అయితే కూర్చోవడం మాత్రం ఫస్ట్ టైము. ఇంకా ప్లేస్ లేదు. ఇంకా నాన్నైతే వేరే ఆటోలో వెళ్దులే అని చెప్పారు. కానీ ఇంకా నేనే మళ్ళీ మళ్ళీ మేము బస్సు ఏమైనా మిస్ అవుతామేమోలే అని చెప్పేసి ఇంకా నేనే ఏం పర్లేదులే వెనకాల గట్టిగానే పట్టుకొని కూర్చుంటానని చెప్పి కూర్చున్నాను. కానీ అసలు ఎక్కినప్పుడు ఏమనిపించలేదు, వెళ్ళేటప్పుడు కూడా ఏమనిపించలేదు. కానీ స్పీడ్ బ్రేకర్ వచ్చినప్పుడు మాత్రం మనం గట్టిగా పట్టుకోలేదంటే ముందుకు పడిపోతాం. ఇంకా మిగతా రెగ్యులర్గా చాలామందిని అయితే చూస్తుంటాను చక్కగా వెనకాల సైడ్ కూర్చొని వెళ్తుంటారు. ఇంకా వాళ్ళు ఎట్లా ట్రావెల్ చేస్తారో నాకైతే అర్థం కాలేదనమాట. అంటే వాళ్ళు ఒకలా రెగ్యులర్గా వెళ్తూ అలవాటు అయిపోతారేమో కానీ నేనైతే ఫస్ట్ టైం అనమాట అట్లా వెనకాల వైపు కూర్చోవడం. ఇంకా ఒకసారి మామూలుగా ఎక్కినప్పుడు కొంచెం బా అంతగా భయం అనిపించలేదు. కానీ స్పీడ్ బ్రేకర్ వచ్చినప్పుడు ఇంకా బాగా ముందుకు పడేలాగా అనిపించింది. ఇంకా అప్పుడు ఇంకా గట్టిగా పట్టుకున్నాను అనమాట. పక్కన డో ఆటోకి సైడ్ ఉంటాయి కదా స్టీల్ రాడ్ లాగా, సో వాటైతే పట్టుకున్నా. ముందు ఇంకా మా చిన్నోడిని కూడా గట్టిగా పట్టుకున్నా, వాడికి పట్టుకోవడం చేతకాక ఎక్కడ ముందు స్లిప్ అయిపోతాడోనని. సో అలా వెనక వైపు కూర్చొని అయితే ట్రావెల్ అస్సలు చేయకూడదండి. ఇంకా తర్వాత అయితే ఎట్లకట్లా వచ్చేసేసి ఇప్పుడు మళ్ళీ బస్సు కరెక్ట్గా మేము వెళ్ళిన తర్వాత బస్సు టయానికి ఉంది. మేము వెళ్ళి బస్సు ఎక్కిన ఒక ఫైవ్ మినిట్స్కే బస్సు బయలుదేరింది అనమాట. ఒకవేళ ఆ ఆటో కనుక ఎక్కకుండా ఇంకా వేరే ఆటో కోసం వెయిట్ చేసినైతే ఖచ్చితంగా ఈ బస్సు మిస్ అయిపోయేది. సో ఇంక అక్కడ బస్ స్టాండ్లోనే చిన్నోడు కొంచెం చిప్స్ అవి తీసుకున్నాను. ఇంకా పిల్లలకి ఏ ఒకటి ఇలా ట్రావెలింగ్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి ఏ ఒకటి స్నాక్స్ పెడితేనే, లేకపోతే ఇంకా ఎక్కిన కాడ నుంచి ఇంకా ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు మనల్ని. ఇంకా ట్రైన్లో అంటే ఏడు వస్తుంటే కానీ బస్సులో రావు కదా. సో అందుకని బస్ స్టాండ్లోనే వాడు కొంచెం చిప్స్ అలాగే కొంచెం బిస్కెట్స్ అను ఒక కూల్ డ్రింక్ తాగుతానంటే ఇంకా అది కొనిపించేసాను. ఇంకా బస్ ఎక్కంగానే ఇంకా కొంతసేపు తింటున్నాడు అనమాట.
ఇంకా అప్పుడు మాత్రం అనిపించింది అనమాట, ఒకవేళ ఆటో కనుక ఎక్కకపోయినట్టయితే బస్ మిస్ అయిపోయేవాళ్ళమని. కాకపోతే ఏంటంటే చెప్పాను కదా, ఇంకా అలా వెనక సైడ్ కూర్చోవడం మాత్రం డేంజరే. కరెక్ట్గా ఆ రాడ్స్ అవన్నీ పట్టుకొని కూర్చోవాలి. ఏ మాత్రం స్పీడ్ బ్రేకర్ వచ్చినప్పుడు మనం ఏం పట్టుకోలేదంటే ఖచ్చితంగా ముందుకు పడిపోతాం అనమాట. సో ఇంకా ఇక్కడైతే మేము బస్ ఎక్కిన తర్వాత ఏమైంది అంటే, ఇంకా చిన్నోడికైతే ఫోర్ ఇయర్స్ అనమాట. అప్పుడు ట్రావెలింగ్ చేసేటప్పుడు ఫోర్ ఇయర్స్ అయితే ఇంకా మామూలుగా ఫైవ్ ఇయర్స్ అయితే హాఫ్ టికెట్ తీసుకుంటారు కదా. ఇంకా కండక్టర్ వచ్చి ఇంకా హాఫ్ టికెట్ తీసుకోమన్నారు. వాడికి ఇంకా ఫైవ్ ఇయర్స్ రాలేదు మేడం, ఫోర్ ఇయర్స్ అని చెప్తే అసలు నమ్మలేదనమాట. అందరు ఇట్లాగే చెప్తుంటారు అని అని అన్నారు. ఇంకా ఏం చేయాలో అయితే అర్థం కాలేదు. ఇంకా అప్పుడు సర్లే అని చెప్పి ఇంకా మా హస్బెండ్కి అయితే ఫోన్ చేసి ఆధార్ కార్డు ఉంటుంది కదా, సో ఆధార్ కార్డు తీసుకొని ఇంకా వాట్సాప్లో పెట్టారనమాట. ఇంకా అది చూపిస్తే అప్పుడు ఆవిడ ఓకేనండి ఫోర్ ఫైవ్ ఇయర్స్ రాలేదు కదా అన్నారు. కాకపోతే ఇంకా వాళ్ళందరూ అట్లాగే చెప్తుంటారు కాబట్టి ఇంకా మనం కూడా అట్లాగే చెప్తున్నామేమో, ఇంకా టికెట్ తీసుకునే పని లేకుండా పోయిద్దని అందరూ అట్లాగే చెప్తుంటారులేండి. అది అందరికీ తెలిసిన విషయమే కదా. ట్రైనుల్లో వెళ్ళేటప్పుడైనా అట్లాగే చేస్తుంటాం కదా, ఒక సంవత్సరం అట్లా తగ్గించి చెప్తుంటాము, హాఫ్ టికెట్ అట్లా తీసుకోవచ్చు. కొన్నిసార్లు బాగా చిన్నపిల్లలైతే అసలు టికెట్ తీసుకోకుండా సరిపెట్టేకోవచ్చులే అని చెప్పేసి ఇంకా అట్లా అబద్ధాలు చెప్తుంటారు కదా. సో అట్లాగే అనుకున్నారు. ఇంకా ఆవిడకి ఆధార్ కార్డు అది చూపించిన తర్వాత ఇంకా ఓకే అని చెప్పారు. ఫైవ్ ఇయర్స్ వాళ్ళ నుంచి హాఫ్ టికెట్ తీసుకోమంటారు కదా. ఇంకెప్పుడన్నా మనం ప్రయాణం చేసేటప్పుడు అట్లా ఆధార్ కార్డు అది కూడా తీసుకొని వెళ్ళాలి. ఒకవేళ తీసుకొని వెళ్ళడం కుదరకపోయినా కనీసం మన ఫోన్లో ఒక ఫోటో తీసుకొని పెట్టుకున్నా ఎప్పటికైనా యూస్ అవుతుంది. సో అలా చేస్తే బెటర్ అని నాకు అప్పుడు అనిపించింది అనమాట. ఎందుకంటే ఫోన్ చేయంగానే ఈయన ఫోన్ ఎత్తలేదనమాట. ఫస్ట్ ఒక టూ టైమ్స్ చేసిన దాకా ఎత్తలేదు. ఎత్తకపోయేసరికి ఇంకా అప్పుడు ఇంక సర్లే టికెట్ తీసుకుందాంలే అనుకున్న టయానికి మళ్ళీ కాల్ బ్యాక్ చేశారనమాట, ఏం ఫోన్ చేసామని చెప్పి. ఇంకా అప్పుడు అనిపించింది మనం ఏదైనా ఒక ఫోటో తీసి పెట్టుకున్నాం అనుకోండి, ఇట్లా ఎప్పుడైనా అవసరం వచ్చినప్పుడు యూస్ అవుతుంది కదా అని చెప్పేసి అనిపించింది. ఫోటో తీసి అయితే పెట్టుకోవాలి. ఇంకా అలా జరిగిందనమాట చిన్నోడికి టికెట్ తీసుకునే విషయంలో. ఇంకా తర్వాత అయితే మేము బయలుదేరేసాము. ఇంకా వచ్చేసేసిన తర్వాత అయితే చిన్నోడైతే ఇంకా దారిలో వేరే మధ్యలో ఒకసారి కూడా ఆపారనమాట. ఆపినప్పుడైతే చిన్నోడు ఇదిగోండి ఇక్కడ ఆపారు. ఇక్కడ ఆపినప్పుడైతే పాపం ఇందాక టార్చ్ లైట్ చూపిస్తున్నాడు కదా, అది మేము ఎక్కే ఫస్ట్ ఎక్కేటప్పుడే తీసుకున్నాం అనమాట. బస్ స్టాండ్లో ఇంకోటి గోల్ చేస్తుంటే అక్కడ తీసుకున్నాము. ఆ టార్చ్ లైటు, డ్రింక్, స్నాక్స్ అవన్నీ తీసుకున్నాము. కాకపోతే ఏంటంటే ఇదిగో ఇక్కడ బస్ స్టాండ్లో ఆపారు కదా, ఇక్కడ ఆపినప్పుడు నేను బ్యాగ్లో పెట్టుకు పెడతాను ఇంటికి వెళ్ళాక ఇస్తానంటే అస్సలు మాట ఏం లేదనమాట. నేను జేబులో పెట్టుకుంటా జేబులో పెట్టుకుంటా అని చెప్పి గోల గోల చేశాడు. సర్లేని వాడికి ఇచ్చా, వాడు కూడా జేబులోనే పెట్టుకున్నాడు. బట్ ఎలా మిస్ అయిందో కూడా అర్థం కాలేదు. ఇంక ఇక్కడ స్టాప్ ఆగినప్పుడు వాడికి స్నాక్స్ అది కొనడానికని ఇంకా కొనిమని అడిగేసరికి దిగాను. దిగిన తర్వాత ఎప్పుడు మిస్ అయిందో చూడలేదు. మళ్ళీ బస్సు స్టార్ట్ అయిపోయి కొంచెం దూరం వెళ్ళిన తర్వాత అప్పుడు వాడు నన్ను అడిగాడు అనమాట, మమ్మీ నా టార్చ్ కనిపించట్లేదు జేబులో పెట్టుకున్నది అని చెప్పి.
సో అప్పుడు అర్థమైపోయింది అనమాట ఎక్కడో మిస్ అయిపోయిందని. ఇంకా దారంతా గోల గోల చేస్తున్నాడు. కండక్టర్ డ్రైవర్కి చెప్పంట బస్సు వెనక్కి తిప్పి వెళ్ళి అక్కడ బస్ స్టాండ్లో ఎతకాలంట. ఇందాక అక్కడ పడిపోయి ఉండిద్ది, అక్కడికి వెళ్ళి ఎతుక్కు ఎత్తుక్కొని వద్దాము, ఆ డ్రైవర్కి చెప్పి ఆపని ఆపమను ఆపమను అని చెప్తున్నాడు. ఇదేమన్నా మన బస్సారా ఎటు కావాలంటే అటు తిప్పడానికి అని చెప్పాను. ఫైనల్గా అయితే ఇంటికి రీచ్ అయ్యాం. మా లియో అయితే చూడండి ఆల్మోస్ట్ ఒక త్రీ డేస్ చూడలేదనమాట తను. ఇంకా చూడండి రాగానే పాపం అది ఎత్తుకోమని గోల గోల చేస్తుంది. సో మేము కూడా దాన్ని మిస్ అయ్యామనుకోండి. ఇంకా ఎప్పుడైనా అంతే, ఎప్పుడన్నా మేము మార్నింగ్ ఎక్కడికన్నా వెళ్ళాల్సి వచ్చి వెళ్ళినా ఇంకా ఈవినింగ్ వచ్చేసరికి ఇంకా అంతే. ఇంతకుముందు వ్లాగ్స్లో కూడా చూపించాను కదా, ఇంకా ఈవినింగ్ ఇంటికి వచ్చేసరికి ఇంకా పైకి ఎత్తుకోమని గోల గోల చేస్తుంది. అదేంటంటే కొంచెం అవి ఏంటి అంటే కొంచెం నాకు నట్ట చేస్తాయి కదా, నేను అందుకని దించేసేసరికి అది మళ్ళీ ఎత్తుకోవడానికి ఎత్తుకోమని గోల గోల చేస్తుంది. ఎట్లయినా కొంచెం బాగా అలవాటు కదా, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయినా ఇంకా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేనే కదా దాంతో పాటు ఉండేది, అందుకని అది ఎక్కువ అలవాటు. ఇది ఇక్కడ వచ్చేసి ఈ జిన్ను అయితే ఎత్తుకోమంటున్నాడు, లియో ఏమో దాన్ని ఎత్తుకోమంటుంది. లియోని తీసేసి లియోని పక్కన పెట్టేసి వీడు ఎక్కాలని చూస్తున్నాడు. లియో ఏంటంటే చిన్నోడిని పక్కన పెట్టి అది ఎక్కాలని చూస్తుంది. అలా ఇద్దరు కొంచెం సేపు తన్నుకున్నారనమాట. ఇంకా వీడిని కొరుకుతుండేసరికి అరిచేసరికి పాపం పక్కకి వెళ్ళిపోయింది అది కూడా. ఇంకా తర్వాత వాడినైతే అప్పుడే అంటే పడుకున్నాడు అనమాట. కొంచెంసేపు ఇంటికి వచ్చేసరికి అత్తయ్య వంట చేసి పెట్టున్నారు. ఇంకా అన్నం తినేసేసి కొంచెంసేపు పడుకున్నాక వాడు అప్పుడే నిద్ర మత్తులో ఉండి లేచి వచ్చేసరికి ఎత్తుకున్నాను. లియో ఏంటంటే వాడిని దించేయాలంట, వాడిని దించేసి దాన్ని ఎత్తుకోవాలంట అని చెప్పి అది గోల చేస్తుంది. ఒక ఫైవ్ మినిట్స్ ఆగవే, వాడికి నిద్రమత్తు వదిలిపోయిన తర్వాత నేను ఎత్తుకుంటాను అంటే అస్సలు వినకుండా చుట్టూ తిరుగుతానే ఉంది. వాడినేమో పక్కకి లాగుతూ ఉందన్నమాట, దాన్ని కాళ్ళు చేతులు పెట్టేసి. ఇట్లా బాగా మనకు అలవాటు అయిపోయిన తర్వాత మనం కూడా వాటిని మర్చిపోలేము. ఊరికి వెళ్ళిన తర్వాత కూడా బాగా గుర్తొచ్చేది. ఇంకా తర్వాత ఇంటికి రాగానే చూడండి, ఎప్పుడైనా అంతే, ఎక్కడికైనా బయటికి వెళ్ళినా ఇంక ఇంటికి రాగానే కొంతసేపు దాన్ని ప్యాంపరింగ్ చేయాలి. పిల్లల కన్నా ఎక్కువ దాన్ని ప్యాంపరింగ్ చేయాలన్నమాట. అలా నిమురుతుంటే కదలకుండా అలాగా ఉందన్నమాట. ఇంకా హంసి వైషు అయితే స్కూల్కి వెళ్ళి ఉన్నారు కదా, ఇంకా వాళ్ళు కూడా అప్పుడే వచ్చారు. స్కూల్ టైం అయిన తర్వాత ఇంక వాళ్ళు అయితే వచ్చేసేసారు. వచ్చిన తర్వాత చూడండి వీళ్ళిద్దరు అయితే తన్నుకొని చాలా రోజులు అయిపోయింది. ఒక త్రీ డేస్ తన్నుకోపోతేనే వాళ్ళకి చాలా రోజులు అయిపోయినట్టుంది. ఇంకా వాళ్ళ అక్కను చూసి ఫైటింగ్ చేయడం స్టార్ట్ చేసేసాడు. ఇంకా ఈ లియో కూడా వీళ్ళిద్దరు తన్నుకుంటుంటే మధ్యలో వచ్చి లియో కూడా ఫైటింగ్ చేస్తుంది అనమాట. అక్కను తన్నద్దురా అంటే తన్నద్దురా, అదొక ఆట అనమాట వాడికి, చిన్నోడికి. హంసీతోనే ఆడతాడు. వైషుతో అయితే తిరిగి కొట్టిద్దని దాంతో పెద్దగా ఆడడు, కానీ ఇంకా హంసీ అయితే సైలెంట్గా ఉంటుంది. అందుకని చెప్పి ఈ ఫైటింగ్ ఆటలన్నీ హంసీతోనే ఆడుతుంటాడు. ఇంకా అక్కతో ఆడి ఒక త్రీ డేస్ అయిందని చెప్పి స్కూల్ నుంచి రాగానే మొదలు పెట్టేశాడు వాళ్ళ అక్కతో ఆడడము. చూడండి ఇప్పుడైతే హంసీని ఎత్తుకున్నానని చెప్పి హంసీని తీసి పక్కన పెట్టేసి వాడు ఎక్కాలంట.
అందుకని చెప్పి వచ్చి లాగేస్తున్నాడు వాళ్ళ అక్కని. అక్క త్రీ డేస్ అయింది కదరా కొంతసేపు ఎత్తుకొని అని నేను చెప్తుంటే వాడు అస్సలు మాట వినట్లేదు, వాళ్ళ అక్కనైతే లాగేస్తున్నాడు అనమాట. సో ఇట్లాగే చేస్తుంటాడు. ఇంకా అల్లరి అల్లరిగా వీళ్ళిద్దరికి మధ్యలో చూడండి లియో వీళ్ళిద్దరిని నెట్టేసి అది ఎక్కాలని చూస్తుంది నా మీదకి. మొత్తానికైతే మా ఇంట్లో అల్లరైతే మొదలైపోయిందండి. ఇంకా ఈ వ్లాగ్ కూడా ఇక్కడితో అయితే ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు take care, bye bye, thanks for watching. మీ ఇంట్లో కూడా మీ పిల్లలందరూ ఇట్లాగే అల్లరి చేస్తారా లేదా అని కామెంట్ చేయండి. ఇంకా పిల్లలు పిల్లలు ఒకరొకరు మిస్ అయిన తర్వాత మళ్ళీ కలిసారంటే ఇట్లాగే సందడి సందడిగా ఉంటుంది. Take care, bye bye, thank.